హలో అండి, గుడ్ మార్నింగ్. నేను ఇప్పుడు మీకు చూపించిన వ్యూ అంతా కూడా ఎర్లీ మార్నింగ్ 4కి అండి. ఆ రోజు నేనైతే 4కే లేచేసాను. లేచిన తర్వాత బయట అంతా చూపిస్తున్నానండి మీకు. చక్కగా స్ట్రీట్ లైట్లో మా వీధి చాలా అందంగా కనిపించింది. నాకు ఎందుకో షూట్ చేయాలనిపించింది, సో అదే మీకు షేర్ చేస్తున్నాను. అండ్ అలాగే నేను ఆ రోజు మార్నింగ్ 4కే లేచేసానండి. ఎందుకంటే ఆ రోజు వచ్చి కనుక శుక్రవారం అండి, అంటే దేవీ నవరాత్రులు సెకండ్ డే రోజున నేను మార్నింగ్ లేచేసాను అనమాట. 4కి లేచిన తర్వాత నేను ఎలా పనులు చేసుకున్నాను అనేది ఇవాళ వీడియో అండి. అండ్ అలాగే పూజా కార్యక్రమాలు ఉంటున్నాయి కాబట్టి అమ్మవారిని ఇంట్లో పెట్టుకున్నాం కాబట్టి అన్నీ కూడా నేను ఎలా చేసుకున్నాను అనేది మీకు చూపిస్తాను. సో వీడియోలోకి వెళ్తే వెళ్ళిపోదాము. వీడియో చివరి అయితే చిన్న లైక్ అయితే చేయండి స్టార్టింగ్లోనే, అలాగే చివరి వరకు అయితే స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. ఎర్లీ మార్నింగ్ నేను లేచిన తర్వాత బయట గుమ్మాలు అవి ఊడ్చేసానండి. మొత్తం కింద మెట్లతో సహా ఊడ్చుకెళ్ళిపోతానండి. ప్రతి శుక్రవారం మార్నింగ్ లేచిన తర్వాత నా పని ఇదే. పూజ ఉన్నా పూజ లేకపోయినా సరే మార్నింగ్ లేచిన తర్వాత ఇదే పని అండి. జనరల్గా అయితే నేను నైట్ టైమే ముగ్గులు పెట్టేస్తాను, కాకపోతే నాకు నైట్ అవ్వలేదండి. అందుకని ఆ రోజు మార్నింగ్ తొందరగా లేచేసి మాపులు వేసేసాను అనమాట. తుడిచిన తర్వాత మాపేసేసానండి. ఇలా మాపేసేసి గుమ్మం ముందు అయితే ముగ్గు పెడతాను. ఈ పనంతా కూడా నేను బ్రష్ చేసుకొని బయటకు వచ్చిన తర్వాతనే చేస్తానండి. దంతధావనం అయిన తర్వాతనే పనంతా చేసుకుంటానండి. అండ్ అలాగే ఈ వీడియోలో కూడా నేను కొన్ని కొన్ని విషయాలు చెప్తానండి. అంటే మనం బద్ధకం ఉన్నప్పుడు పనులు అనేవి ఎలా చేసుకోవాలి, ప్రతి పని కూడా మనం పర్టికులర్గా ఎలాగ మిస్ అవ్వకుండా బద్దకించకుండా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మీరు చూడొచ్చు. అండ్ అలాగే కొన్ని కొన్ని టైమింగ్స్ మనం సెట్ చేసుకుంటే అండి ఇంట్లో ఎప్పుడు నీట్గా ఉంటుంది, మనం అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తవుతాయి. సో నేను లేచి 4ంటికి లేచాను కదండి, అరగంట సేపు కేటాయించానండి నేను గదులు అవి బయటంతా ఊడ్చి నాకు మాపేసి ముగ్గులు పెట్టడానికి అరగంట అయితే నాకు టైం అయితే పట్టిందండి. సో ఈ అరగంట అంతా మనం మార్నింగ్ లేచిన తర్వాత చేయాలంటే మనకు అవ్వదు కదా, అందుకని ఎర్లీ మార్నింగ్ లేవాలని చెప్పారండి మన పెద్దవాళ్ళు. చూసారా, నాకు అరగంట పట్టింది, నేను 4కి లేచాను, అరగంట అయితే నాకు బయట పని పట్టేసింది. ఆ బయట ముగ్గులు అవి వేసిన తర్వాత లోపలికి వచ్చేసి మళ్ళీ గదులన్నీ కూడా ఊడ్చేస్తున్నానండి. ఇంకొక విషయం ఏంటంటే మనము సూర్యోదయానికి ముందే గదులు ఊడ్చేసుకోవాలండి. సూర్యోదయం వచ్చిన తర్వాత ఆ తర్వాత ఇప్పుడు 9ంటికి 8ంటికి తుడుస్తామంటే కాదబ్బా, అది మన హిందూ సంప్రదాయమే కాదు. మనం మార్నింగ్ లేవటం అనేది ఎంత సంప్రదాయమో, లేచి లేవగానే మనం గదులు అనేవి శుభ్రం చేసుకోవడం అనేది కూడా అంతే సంప్రదాయం అండి.
సో నేనైతే బయట అంతా ముగ్గులు పెట్టేసుకున్న తర్వాత లోపలికి వచ్చి మొత్తం అంతా చక్కబెట్టి తుడుచుకొచ్చేస్తున్నానండి గదులన్నీ కూడా. మామూలుగా అయితే 2 రోజులకు ఒకసారి నేను మోపేస్తాను. సో లాస్ట్ డే మాత్రమే నేను మోపేసాను. ఈరోజు ఇంకా శుక్రవారం అని మోపేయట్లేదండి. మాపులంటే మనం గురువారం బుధవారం అలాంటి రోజుల్లో వేసుకోవచ్చు, కానీ శుక్రవారం నేను మోపేసుకోవటం అంత కరెక్ట్ కాదనమాట. అది నా ఒపీనియన్ అండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు ఉంటుంది కదా. అండ్ అలాగే నాకు ఆ పనంతా అయిన తర్వాత వంటింట్లోకి వచ్చాను. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో. ఈ పనంతా కూడా నేను నైటే చేసేసుకున్నానండి పడుకునే ముందునే. ఇలా నైట్ అనేది మనము వంటిల్లు శుభ్రం చేసుకోవడం అనేది కూడా మన పెద్దవాళ్ళు నేర్పిందే. ఎందుకంటే తిన్న గిన్నెలు ఎప్పటికప్పుడు తోమేసుకోవాలండి, షింకుల్లో అలా పడేయకూడదు. అలాగా నేను మొత్తం అప్పటికప్పుడు తోమబెట్టేసి శుభ్రంగా వంటిల్లంతా క్లీన్ చేసుకుని బయటకు వచ్చేస్తాను. మార్నింగ్ వరకు కూడా మనకి వంటింటితో పని ఉండదు కాబట్టి వంటిల్లు రెస్ట్ తీసుకుంటుంది. అండ్ మనం మార్నింగ్ లేచి వంటింట్లోకి వచ్చేటప్పుడు వంటిల్లు కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నాకు పని అయితే ఆల్రెడీ అయిపోయినట్లే కదండి. చక్కగా నేను ఫ్రెష్ అయిపోవటానికి అయితే వెళ్ళిపోయాను అనమాట. ఫ్రెష్ అయి బయటకు వచ్చిన తర్వాత ఇంకా నేను ప్రసాదాలు చేయాలి. ఎందుకంటే వాళ్ళ దేవీ నవరాత్రులు సెకండ్ డే అంటే అమ్మవారి అలంకారం గాయత్రి దేవి అండి. ఆ రోజు పులిహోర అయితే చేయాలన్నమాట. అందుకని చెప్పేసి నేను ఇంకా కాళ్ళకి పసుపు రాసేసుకొని స్టవ్ అయితే వెలిగించి రైస్ కడిగి పెట్టేశాను. ఈ రైస్ మనకు ఉడికేటప్పటికి నేను పూజ సామాన్లు పూజ గదిలోకి వెళ్ళి తెచ్చిస్తాను అనమాట. ఈ పూజ సామాన్లు కూడా నేను తోమి పక్కన పెట్టేసుకుంటా ఉంటాను. అంటే నాకు ఒక పక్క నుంచి రైస్ ఉడుకుతూ ఉంటుంది, అలాగే ఒక పక్క నుంచి నాకు పూజ రూమ్లో కూడా నేను సర్దుకుంటూ ఉంటానండి. 1 by 1 అయిపోతాయి అనమాట. పూజ సామాన్లు తోమి పక్కన పెట్టేసిన తర్వాత ఒక్కసారి మళ్ళీ మందిరం దగ్గరికి వచ్చి ఆ పీఠం దగ్గర పడ్డ అక్షింతలు అవన్నీ కూడా ఒక క్లాత్ పెట్టి తుడిచేస్తున్నాను అనమాట. పీఠం పెట్టిన ఇంట్లో చీపురు పెట్టకూడదు కదండి, అందుకనే క్లాత్తో ఊడుస్తున్నాను అనమాట మొత్తం అంతా కూడా. అండ్ అలాగే చీపురి పెట్టను, మళ్ళీ చాట కూడా తీసుకురానండి. ఏదన్నా ఒక న్యూస్ పేపర్ లాంటిది తీసుకొని దాంట్లోకి ఆ తుక్కంతా ఎత్తేస్తాను అనమాట. ఆ పని అంతా వచ్చిన తర్వాత నేను పులిహోరకి పోపులు అనేవి రెడీ చేసేసుకున్నానండి. అంతే, ఈ పోపులు రెడీ చేసుకొని దేవుడి సామాన్లు తోముకొని నేను మొత్తం అంతా చేసుకొని వచ్చేసరికి రైస్ ఉడికిపోయిందండి. ఈ రైసులో ఉన్న గింజంతా వారిపోయేసరికి నేను చలివిడి, వడపప్పు, వినాయకుడి దగ్గర బెల్లము, పానకము రెడీ చేసేసుకున్నాను. ఎక్కడ 5 నిమిషాలు అనమాట నాకు ధనాధన అయిపోతున్నాయండి. ఎందుకంటే మనం ఫ్రెష్గా ఉంటాము, మైండ్ చాలా బాగా చురుగ్గా పనిచేస్తుందండి. 1 by 1 చేసేసుకోవచ్చు. అలాగే అమ్మవారికి బండారు కూడా రెడీ చేసి పక్కన పెట్టేసా. ఇవి చేసుకునేప్పటికీ నేను ఆ వార్చిన రైసులో గంజంతా వారిపోయింది, పులిహోర కలిపేసాను. అంతేనండి, నేనైతే ఇంక పూజకి రెడీ అయిపోయాను. మొత్తం అన్నీ కూడా అమ్మవారికి పలహారం పెట్టే ప్లేట్లో అయితే శుభ్రంగా సెట్ చేసేసుకొని నేను ఆకు వేసి ఒక పక్కన పెట్టేసుకొని పూజ అయిన తర్వాత ఈ నైవేద్యం అయితే అమ్మవారికి చూపించేస్తానండి. పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. ఫస్ట్ నేను దీపారాధన అయితే చేసేసుకుంటున్నానండి. పూజ పూర్తిగా చూపించట్లేదు, ఎందుకనంటే ఈ రోజు నా వ్లాగ్ అంతా కూడా డైలీ వ్లాగ్ అండి. మార్నింగ్ నుంచి అండ్ ఈవినింగ్ నేను పనంతా ఎలా చేసుకున్నాను, ఎలా సెట్ చేసుకుంటాను నా టైంని అనేది మీకు ఇవాళ చూపించాలనుకుంటున్నాను అనమాట. అందుకని అక్కడక్కడ కొంచెం కొంచెం మాత్రమే యాడ్ చేశానండి. ప్రతి పని కూడా మీకు ఈ వీడియోలో నేను చూపిస్తానండి. అందుకనే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడమని చెప్పేది. చక్కగా అమ్మవారికి అయితే నేను దీపారాధన చేసి వినాయకుడికి కూడా పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి పుష్పార్చన చేసి తర్వాత ఆ రోజు గాయత్రీదేవి అవతారం కదండి, అమ్మవారికి కుంకుమార్చన కూడా చేసుకొని ధూపం సమర్పించి అమ్మవారికి మనం చేసి పక్కన పెట్టుకున్న నైవేద్యాలు కూడా పెట్టేసి నైవేద్యం అయితే చెల్లించేసామన్నమాట. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ధూపం అయితే నేను మార్నింగ్ ఈవినింగ్ కూడా ఇస్తానండి. పీఠం పెట్టామంటే అమ్మవారికి ఇష్టమైన ధూపం ఇవ్వకపోతే ఎలా మరి, ఆ తల్లికి నచ్చదు కదా. అందుకని చెప్పేసి ప్రతి క్షణం నొప్పులు రాజేసి నేను ధూపం అయితే చెల్లిస్తాను. అలాగే పూజంతా అయిన తర్వాత లలిత పారాయణం అయితే చేసుకుంటానండి. ఇది మాత్రం మాననండి. లలిత పారాయణం అనేది ఇంకా నేను అస్సలు మానను అనమాట. మార్నింగ్ చేస్తే ఈవినింగ్, ఈవినింగ్ చేయకపోతే మార్నింగ్, అలా ఏదో ఒక టైంలో అయితే మొత్తం నేను లలిత పారాయణం అయితే చేసుకుంటానండి. అలా పూజంతా అయిన తర్వాత లలిత పారాయణం చేసుకోవటానికి నాకు అరగంట ఖచ్చితంగా పట్టుద్ది. ఆ తర్వాత ధూపం చూపించేసి అమ్మవారికి నేను డోర్ అయితే అంటే గొళ్ళెం పెట్టుకోకుండా జారేసి బయటకైతే వచ్చేస్తానండి. అక్కడితో అమ్మవారి పూజ అయిపోతుంది. అమ్మవారిని ప్రశాంతంగా ఉండొచ్చు. అలాగే మనం ఇల్లు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇంట్లో లేచి లేవగానే మగవాళ్ళు కూడా అమ్మవారి దర్శనం చేసుకుని దండం పెట్టుకుంటారు. అండ్ అలాగే మార్నింగ్ లేచాను కదండి, నాకు వేడి నీళ్ళు తాగటం అనేది బాగా అలవాటు. సో వేడి నీళ్ళు నిమ్మకాయ లెమన్ కలిపి నేను వేడి నీళ్ళు తాగేసి ఒక అరగంట అయితే నేను కూర్చుంటానండి. ఇంకా పని ఏముంటుంది చెప్పండి. మార్నింగ్ లేచిన తర్వాత అన్ని పనులు చేసేసుకున్నాము. అలాగే అమ్మవారికి నైవేద్యం మళ్ళీ చేయాలన్నా ఇది కూడా లేకుండా వెంట వెంటనే చేసేసాను అనమాట. అలా ఒక అరగంట సేపు కూర్చున్న తర్వాత టిఫిన్ అయితే రెడీ చేస్తానండి. ఆ రోజు టిఫిన్ అయితే నేను ఇడ్లీ వేసి బొంబాయి చట్నీ అయితే చేశానండి. సో నేను మా వారే కాబట్టి మా కోసం కొంచెం కొంచెమే తయారు చేసుకుంటానండి. అలా అని ఎక్కువగా చేసి నేనైతే వేస్ట్ అయితే చేయను అనమాట. అలాగే బొంబాయి చట్నీ మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారండి. ఇదని అదని ఇప్పుడు పేర్లు పెట్టరు. అందుకనేసే నాకు సింపుల్గా అవ్వేలాగా అంటే ఉల్లి వెల్లుల్లి లేకుండా చేసుకుంటామండి. సో టిఫిన్ అయితే మా వారికి వడ్డించేసి నేను కూడా టిఫిన్ తినేసాను. అండ్ నెక్స్ట్ పని ఏంటో తెలుసా, టిఫిన్ తిన్న తర్వాత షింకు నిండా గిన్నెలు పోగైపోయినాయండి. చూసారా, షింకు నిండా గిన్నెలు పోగైపోయినాయి అనమాట. మళ్ళీ ఇవన్నీ తోమేసుకొని పక్కన పెట్టుకుంటేనే కానీ మనకి వంటిల్లు మళ్ళీ ఖాళీ అవ్వదు, నీట్గా ఉండదు. ఎక్కువ గిన్నె కావాలన్నా సరే, చేయగడుక్కోవాలన్నా సరే షింక్ అనేది ఇరుకైపోతుంది అనమాట. సో మనం తిన్న వెంటనే బద్దకించుకోకుండా ఇలా గిన్నెలు తోమేసుకొని బోర్లించుకున్నాం అనుకోండి, అయిపోయిద్దే పని, అప్పటికి ఇంక గొడవ ఉండదు. అలాగే ఇడ్లీ వేసిన రోజు నాడు గిన్నెలు ఎక్కువ ఉంటాయండి, అస్సలు మర్చిపోకుండా ముందే తోమేసుకోవాలి. దానికి తోడు ఉడకండి, విపరీతమైన ఉడుకు, అస్సలు ఉండలేకపోతున్నాం అనమాట చీర కట్టుకొని. అమ్మో ఇలా కాదని చెప్పేసి నేనైతే నా నైట్ డ్రెస్ వేసేసుకున్నానండి. పూజ అయిపోయిన తర్వాత ఇంకా చీర తీసేసిన తప్పు ఉండదు కాబట్టి నేనైతే ఇంకా నైటీ అయితే వేసేసుకున్నాను. గిన్నెలన్నీ తోమి పక్కన పెట్టేసి స్టవ్ మీద బొంబాయి చట్నీ పడిందనమాట, ఒకసారి తూడ్చేస్తున్నాను.
వెంటనే ఇలా చేసేసుకుంటే అండి ఇంటికి ఎవరు వచ్చినా సరే ఇల్లు గబుక్కుని చూసినా కానీ చాలా నీట్గా ఉంటుందండి. ఎక్కడ ఎక్కడ వదిలేసి మనం కూర్చున్నామా ఎక్కడ గొంగలు అక్కడే ఉంటుందన్నమాట. ఇలా ఎప్పటికప్పుడు సర్దేసుకుంటే పని అయిపోతుంది. అండ్ అలాగే ఇంకా పని ఏముందండి, తోము పెట్టేసి పక్కన పెట్టేసిన తర్వాత ఆల్రెడీ మార్నింగ్ రైస్ పెట్టేసాం కాబట్టి ఇంకా మనం కర్రీ ఒకటి వండుకుంటే సరిపోతుంది. అండ్ అలాగే అమ్మవారికి మధ్యాహ్నం భోజనం కూడా వడ్డించేస్తున్నానండి. నేను పీఠం పెట్టానంటే అమ్మవారికి మధ్యాహ్నం భోజనం కూడా వడ్డిస్తానండి. ఇదొక అలవాటు అనమాట. ఎందుకంటే నాకు ఒకళ్ళు చెప్పారండి, పెద్దవాడే ఒక ఆమె చెప్పారు, భోజనం కూడా పెట్టాలమ్మా అని చెప్పి. ఉల్లి వెల్లుల్లి లేకుండా మనం వండుతాం కాబట్టి ఆ భోజనాన్నే అమ్మవారికి మేము ఏం తీసుకుంటామో ఆ భోజనాన్నే అమ్మవారికి అయితే సమర్పించేస్తాను అనమాట. ఆ తర్వాత ఆ భోజనం ప్లేటు నేను బయటికి తీసుకొచ్చి అమ్మవారి ప్రసాదంగా నేను తీసుకుంటాను అనమాట. అండ్ నాకు అమ్మవారి ప్రసాదం తిన్న ఆనందము ఉంటుంది, అమ్మవారికి భోజనం పెట్టామన్న ఆనందం కూడా ఉంటుందన్నమాట. ఇలా అమ్మవారికి భోజనం అయితే చూపించేసాను అనమాట. తలుపు వేసి ఒకసారి బయటకు వచ్చిన తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత వెళ్ళి ఆ భోజనం తెచ్చుకొని నేనే భోజనం చేస్తానండి. ఇలా భోజనం అయితే పెడతానన్నమాట నేను అమ్మవారికి. దీపం అయితే ఇంకా వెలుగుతానే ఉంది. ఈ భోజనం పెట్టేసరికి సరిగ్గా 1 గంట అయిందనమాట. అండ్ అలాగే నేను ఇంకొక 2 గంటలు అయితే రెస్ట్ తీసేసుకున్నానండి. ఎందుకంటే బండి నడవదు కదా, ఎంత మనం పని చేస్తున్నా సరే మనం ఒంటికంటూ రెస్ట్ ఉండాలి కాబట్టి నేను రెస్ట్ తీసుకున్నాను. అలాగే ఇంకా ఈవినింగ్ ఇలాగా గదులైతే ఊడ్చేస్తున్నానండి. సరిగ్గా 5 అయ్యేసరికి నాకు గదులవి ఊడ్చేసి ఉంటాయన్నమాట. ఇలా గదులవి ఊడ్చిపెట్టేసుకుంటే మళ్ళీ మనం సాయంత్రం పూజ అయితే చేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి ముందుగానే నేను గదులవి ఊడ్చేసి పెట్టేసుకుంటున్నాను. అలాగే డస్ట్బిన్ అనేది ఇంట్లో పెట్టద్దండి, ఆరు బయటే పెట్టుకోండి. అలాగే ముగ్గులు అయితే ఉండవని చెప్పాను కదండి, ఇవాళ ఏమో కానీ మా పప్పీసు ఈ పిండి ముగ్గు దగ్గరికి రాలేదు, కానీ ఈ గీతలతో సుద్దతో పెట్టిన ముగ్గుల దగ్గరికి మాత్రం వచ్చి మొత్తం దొర్లేసినాయి అనమాట. నాకు చాలా ఇష్టం ముగ్గులు ఇంటి నిండా ఉండటం, కాకపోతే మా పప్పీస్ ఉంచవండి, ఎందుకంటే అవి తిరుగుతూ ఉంటాయి కదా. సో ఆ గదిలో ఊడ్చిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసానండి. వాషింగ్ మిషన్లో బట్టలు కూడా తీసుకొచ్చి నేను సందులో ఆరబెట్టేశాను. ఇవి రేపు పొద్దునకి ఆరుతాయి, మనకి వీటి సమస్య ఉండదు, వీటి గొడవ ఉండదు, ఇంట్లో మాసిపోయిన బట్టలు కూడా ఉండవు. సో ఇల్లంతా మళ్ళీ నీట్గా తయారైందండి. మొత్తం పనంతా అయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అయ్యి వచ్చేసి అమ్మవారికి అంబలైతే కాచానండి. ఆ రోజు ఈవినింగ్ నైవేద్యం అమ్మవారికి అంబలి. అలాగే నిప్పులైతే ఈ విధంగా రాజేస్తానండి. కొబ్బరి చిప్పలు పడేనని చెప్పాను కదా మీకు, నిప్పులైతే ఆ విధంగా రాజేస్తానమాట. అమ్మవారి పూజ అంతా అయిపోయిన తర్వాత మాకు ఈవినింగ్ టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను. ఈవినింగ్ టిఫిన్ అంటే చాలా సింపుల్గా చేస్తున్నానండి. ఆయిల్ ఉన్న వేసుకోవచ్చు, నెయ్యి అన్న వేసుకోవచ్చు అండి. పాన్లో శుభ్రంగా 2 స్పూన్లు నెయ్యి వేసి జీలకర్ర, అలాగే పెసరపప్పు కొంచెం 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి దోరగా వేయించుకోండి. ఒక గ్లాసు నూకైతే 2 గ్లాసులు వాటర్ అయితే వేసుకొని బాగా ఉప్పు వేసి మరిగించుకోండి. ఇలా వాటర్ మరుగుతుంది అన్న టైంలో మనము రవ్వ అయితే వేసేసుకొని ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకొని మనం తిప్పేసుకుంటే కనుక మనకి ఉప్పుడు పిండి అనేది రెడీ అయిపోతుందండి. దీంట్లోకి ఏదన్నా పచ్చడి కాంబినేషన్గా వేసుకోవచ్చు. అలాగే ఆవకాయ అయితే మేము తినము, ఎందుకంటే అందులో వెల్లుల్లిపాయ ఉంటుంది కాబట్టి. దానికోసం నేనైతే కొబ్బరి చట్నీ రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. అంటే మార్నింగ్ మనకి టిఫిన్లో కూడా వచ్చేలాగా కొబ్బరి చట్నీ అయితే చేసేసాను అనమాట. సో ఇలాగా ఈవినింగ్ మా టిఫిన్ అయితే రెడీ చేసుకున్నానండి. పిల్లలు ఉన్నా సరే నా పని ఇదే, పిల్లలు లేకపోయినా సరే నా పని ఇదే. సో మనకైతే ఉప్పుడు పిండి అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్ ఉంటుంది. సింపుల్గా మనం ఇలాగ వరాలు చేస్తున్నప్పుడు అయితే బాగా మీకు యూజ్ అవుతుందండి. ఈ టిప్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇదిగోండి కొబ్బరి చట్నీ చేసాను అన్నాను కదా, దీనిలో కాంబినేషన్ నేను కొబ్బరి చట్నీ అయితే తీసుకున్నా. ఈ లోపల మా వారైతే వచ్చేసారు. టిఫిన్లు అయితే ఇద్దరము చేసేసాం. అలాగే ఏదన్నా 2 అరటిపళ్ళు కానీ ఒక యాపిల్ కానీ ఏమన్నా ఉంటే కనుక తీసుకుంటున్నాం, ఎందుకంటే ఈవినింగ్ టైం టిఫిన్ కదండి, మగవాళ్ళకి ఒక పండు అయితే ఇస్తున్నాను అనమాట. ఈ డ్రాగన్ ఫ్రూట్ అయితే కట్ చేసి మా వారికి ఇచ్చేస్తున్నాను. అవి తిన్న తర్వాత ఆయన కోసం పాలు కలిపి ఇచ్చేస్తే ఇద్దరికి అయిపోయినట్లేనండి. ఇంకా వాళ్ళకి మా పూజా కార్యక్రమాలు, అమ్మవారి నైవేద్యాలు కానీ, మేము తీసుకున్న భోజనం టిఫిన్లు కానీ ఇలా రెడీ చేసుకున్నాను అనమాట. ఈ విధంగా సెట్ చేసుకుంటామండి. అండ్ కాఫీలు అయితే ఇద్దరము తాగము, అందుకే కాఫీ సెక్షన్ ఏమీ మీకు చూపించలేదండి. ఇదంతా అయిన తర్వాత మళ్ళీ షింకులో పడ్డాయి చూసారా గిన్నెలు. ఇది మాత్రం ఎవరు విడిచిపెట్టెళ్ళినా ఈ అంట్లు మాత్రం నన్ను విడిచిపెట్టి వెళ్ళవండి. సో ఈ గిన్నెలు కూడా తోమి పక్కన పెట్టేసుకుంటే మనకి వంటిల్లు అంతా నీట్గా అయిపోయిద్ది అనమాట. చెప్తున్నా కదండి, ఒక్క 5 నిమిషాలు మనం బద్దకించుకోకుండా షింక్లో పడేసి వెనక్కి వచ్చే బదులు అక్కడే ఉండి మనం తోమి పెట్టేసామంటే అయిపోయిద్ది. అండ్ అలాగే ఆ పని అయిన వెంటనే నేను స్టవ్ కూడా ఇంకొకసారి తుడిచిపెట్టేసుకుంటాను. అంటే నేను మార్నింగ్ లేచేసరికి మళ్ళీ నాకు వంటిల్లంతా కూడా మొత్తం నీట్గా దర్శనమిస్తుందండి. అదనమాట. ఇలా ఎప్పటి పనులు అప్పుడు చేసేసుకుంటే మన ఇల్లు కానీ వంటిల్లు కానీ హాల్ కానీ అసలు ఏ ఏరియా అయినా సరే నీట్గా ఉంటుందండి. మనము ఒక పర్టికులర్గా ఒకటంటూ మనసులో అనుకోవాలి, బద్దకించకూడదు అని ముందు మనసులో అనుకుంటా ఉంటే ఏ పనైనా సరే ఖచ్చితంగా అయిపోద్దండి. అండ్ అలాగే ఇలా ఉండటం కూడా మనకి ఆరోగ్యం అండి. ఎక్కడ పనులు అక్కడ వదిలేసామంటే లేనిపోని రోగాలు వస్తూ ఉంటాయన్నమాట. ఎప్పటి పనులు అప్పుడు చేసుకున్నామంటే మన ఒళ్ళు కూడా చాలా రిలాక్స్గా ఉంటుంది. అలాగే గట్టంతా కూడా నాకు నీట్గా ఉండడం కోసం నేను ఎప్పుడూ ముగ్గులు పెడతానండి. ఇది మీకు అందరికీ తెలిసిన విషయం, అంటే మన వీడియోస్ ఫాలో అయ్యే ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయం తెలిసిందే. స్టవ్తో సహా నేను ముగ్గులైతే వేస్తానండి. మార్నింగ్ లేచేసరికి చాలా అందంగా దర్శనమిస్తుందండి మన వంటిల్లు. అలాగే ఎక్కడెక్కడ వదిలేసుకుంటే వంటిల్లు అయితే మనల్ని తిట్టుకుంటుందండి. ఎందుకంటే వీళ్ళొళ్ళు కూడా అలాగే వదిలేసుకుంటున్నారా, నన్ను ఇలా చేశారనేసి తిట్టుకుంటుంది అనమాట. సో ఆ తిట్లు మనం పడాల్సిన అవసరం లేకుండా ఈ పనులన్నీ చేసుకుంటామంటే ఆవిడ వంటిల్లు కూడా ఒక దేవతేనండి. ఆవిడ సంతోషిస్తుంది, మనము కూడా హ్యాపీగా ఉండొచ్చు. చూసారా, ముగ్గులు పెట్టిన తర్వాత వంటిల్లు అంతా ఎంత నీట్గా ఉందో. అండ్ నేను బయటకు వచ్చే ముందు లాస్ట్గా ఇంకొక పని చేస్తానండి. వంటింట్లో ఒక ధూపం ధూప్ స్టిక్ అంటారు కదా, ఇలాంటి ధూప్ స్టిక్ ఒకటి వెలిగించేసి బయటకు వచ్చేస్తా. మంచి ఆరోమా వచ్చి ఇల్లంతా కూడా ఫ్రెష్గా ఉంటుంది. అండ్ అదేనండి ఇవాళ నేను చూపించిన వీడియో నా డైలీ రొటీన్ అనమాట. ప్రతిరోజు చేసుకునే డైలీ రొటీన్. అండ్ మీకు ఎలా అనిపించిందో అండ్ ఖచ్చితంగా మీకు అయితే వీడియో నచ్చే ఉంటుందని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. అండ్ ఇలాంటి వీడియోస్ ఏమన్నా మీకు నాకు కావాలంటే కనుక నాకైతే కామెంట్ సెక్షన్లో తెలపొచ్చండి. వీడియో ఎలా అనిపించిందో నాకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అండ్ అలాగే వీడియో చివరిన నాకు ఒక లైక్ అయితే ఇవ్వండి. అండ్ కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.
అలాగే చివరి వరకు వీడియో చూసినందుకు thanks for watching అండి.